శ్రీ మహాలక్ష్మీ నమః. ఈరోజు అక్షయ తృతీయ. అక్షయ తృతీయ అంటే లక్ష్మీదేవి యొక్క దివ్యానుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ కూడా సాధించడానికి ఆచరించవలసినటువంటి నియమాలు. ఈరోజు చేసే ఇసుమంత దానం కూడాను అశ్వమేధయాగ ఫలితాన్ని ప్రతివారికి కూడా ప్రసాదిస్తుందని శాస్త్రం. అక్షయ తృతీయ అనగానే బంగారు షాపుకి వెళ్ళి బంగారం కొనుగోలు చేయటం అని ఎక్కడా చెప్పలేదు. సహసిద్ధంగా ఈరోజు కనుక మనం ఏదైనా నూతన వస్తువులు కొనుక్కున్నట్లయితే అది అక్షయతత్వంగా విరాజిల్లుతాయని వెనకాల గూఢార్థం ఉంది. మనకి పురాణ ఇతిహాసాల రీత్యా కూడాను కృష్ణ పరమాత్మ ద్రౌపదీదేవికి అక్షయ పాత్రను ఇచ్చాడు. సూర్య భగవానుడు కూడాను అక్షయ పాత్రను ఇచ్చినటువంటి కథలు కోకొల్లలుగా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ అక్షయము అంటే మనం ఆచరించేటువంటి పుణ్య పనులకు విశిష్టవంతమైనటువంటి అక్షయ ప్రభావం కలిగింపచేసుకోవటం అని అర్థం. పూర్వజన్మలో చేసినటువంటి దాన ఫలితాలే ఈ జన్మలో మనం అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క దివ్యవంతమైన సత్ఫలితాలు కదా. ప్రతివాడు పుట్టుకతోనే ధనవంతుడు కాడు. పుట్టిన ప్రతివాడు ధనాన్ని నిల్వ చేయలేడు. అందుచేత ఈ ధన సంపాదన విషయంలో కానివ్వండి, అదృష్టకరమైన ప్రభావరీత్యా కానివ్వండి, పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి దాన ధర్మాల యొక్క ప్రభావమే ఎక్కువగా పనిచేస్తుంది అని చెప్పటం. ఈ రోజునే మనకి అప్పన్న స్వామివారి యొక్క నిజరూప దర్శన భాగ్యం కూడా కలుగుతుంది. అందుచేత ఆ స్వామిని మనసు నిండా కూడా మనం తలుచుకోవాలి. లక్ష్మీదేవిని గనక కనకధారాస్తవంతో ఇంటిలో పూజ చేసి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి పాయసాన్నాన్ని నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడాను లక్ష్మీనారాయణుల యొక్క దివ్యవంతమైన అనుగ్రహాన్ని మనం సాధించడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా అక్షయ తృతీయ నాడు చేసేటువంటి వస్త్రదానం కానీ, దీపదానం కానీ, వివిధ రకాలైనటువంటి దానాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క సత్ఫలితాన్ని కూడా కలిగిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి ఫలితం. మేషరాశి వాళ్ళు అక్షయ తృతీయ నాడు స్థితిపతి అయినటువంటి వినాయకుణ్ణి, దేవత సేనాధిపతి అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చక్కగా కొలవాలి. అలా కొలిచిన తర్వాత పాయసాన్నం నైవేద్యంగా సమర్పించి పది మందికి పంచినట్లయితే వారి జీవితంలో లక్ష్మీ కటాక్షం అక్షయంగా వృద్ధి చెందుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రవచనం. అలాగే వృషభ రాశి వారు అమ్మలగన్న అమ్మైనటువంటి అంబికాదేవిని మాతర్మే మధుకైటభగ్నిమైష ప్రాణాపహారోద్యమే ఎలా నిర్మిత ధూమ్రలోచన వదే చండముండార్దిని నిశేషీకృత రక్తబీజధనుదే నిత్యే నిశుంభామహే శుంభధ్వంసిని సంహరా దుర్గే నమస్తే అంబికే అంటూ అంబికాదేవిని ప్రార్థించి చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పించి పది మందికి పంచినట్లయితే ఆ చక్కని తల్లి లక్ష్మీ స్వరూపంలో మనకి తరగని సంపదను ప్రసాదిస్తుంది. అలాగే మిథున రాశి వాళ్ళు విష్ణుదేవుణ్ణి లక్ష్మీదేవిని ఇరువురిని కలిపి కనుక పూజ చేసి ఈరోజు బ్రాహ్మణులకు పేదలకు ఆర్థిక సహాయంతో పాటుగా ఈ యొక్క వివిధ రకాలైన దానాలు గనక ఇచ్చినట్లయితే చాలా చక్కటి సత్ఫలితాన్ని లక్ష్మీదేవితో కూడి శ్రీమన్నారాయణుడు అక్షయంగా మన జీవితంలో ప్రసాదాన్ని ప్రసాదింపజేస్తాడు. అలాగే కర్కాటక రాశి వాళ్ళు దుర్గాదేవిని కొలవాలి. దుర్గాదేవిని ఈరోజు ధ్యానం చేసి పిండితో చేసినటువంటి దీపాన్ని వెలిగించి పాయసాన్నం నైవేద్యంగా సమర్పించి పది మందికి పంచటం వలన అక్షయ తృతీయ యొక్క సాఫల్య సిద్ధిని పొందుతారు. అలాగే సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా శివ మహాదేవుని విష్ణుదేవుని కూడా ఇరువురిని కూడాను మనస్ఫూర్తిగా ధ్యానం చేసి తాలింపు శనగలు నైవేద్యంగా సమర్పించి ఆ శనగల్ని పది మందికి కనుక పంచినట్లయితే వీరి జీవనం జీవితం అక్షయంగా మారుతుంది అని చెప్పేసి శాస్త్రం. అలాగే కన్యారాశి వాళ్ళు ఈరోజు లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని కూడాను చక్కగా పూజ చేసి గుగ్గిళ్ళు నైవేద్యంగా సమర్పించి పది మందికి పంచినట్లయితే వీరి జీవితంలో అక్షయతత్వం విరాజిల్లుతుంది. అలాగే తులారాశి వాళ్ళు దుర్గమ్మ తల్లిని అలాగే వినాయకుడిని కూడాను పూజ చేసినట్లయితే బెల్లం, వడపప్పు, పులిహోర నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడాను అక్షయ తృతీయ యొక్క సాఫల్య సిద్ధి వీరికి కలుగుతుంది కుటుంబానికి అని చెప్పేసి శాస్త్రం. అలాగే వృశ్చిక రాశి వాళ్ళు వినాయక స్వామిని కొలిచి బెల్లం అలాగే స్వామికి ప్రీతికరమైన ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించి పది మందికి కనుక పంచినట్లయితే అక్షయతత్వం ఈ రాశి వారికి తప్పనిసరిగా కలిగి లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది. తర్వాత ధనుసు రాశి వాళ్ళు మేధాకారక దక్షిణామూర్తి స్వామి వారిని కొలవాలి. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ అంటూ మంత్రం చదివి శనగలు చక్కగా నానబెట్టి దాంట్లో తాళింపు వేసి ఆ శనగల్ని గనక పది మందికి గనక పంచినట్లయితే లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది అని చెప్పేసి అక్షయ తృతీయ నాడు ఆచరించవలసినటువంటి విధి విధానం. అలాగే మకర రాశి వాళ్ళు మాత్రం హనుమంతుల వారిని కొలవాలి. ఈరోజు హనుమంతుల వారికి గనక హనుమాన్ చాలీసా పఠనం చేస్తూ హనుమంతాయ నమః స్వాహ స్వాహ అనే మంత్రాన్ని చదివి స్వామివారికి తమలపాకులతో కూడా పూజ చేసి తమలపాకుపై వెన్న ఉంచి నైవేద్యంగా సమర్పిస్తే ఆ జీవనం సుసంపన్నంగా వెలుగొందటానికి అక్షయ తృతీయ సహకరిస్తుంది అని చెప్పేసి శాస్త్రం. అలాగే కుంభరాశి వాళ్ళు తప్పనిసరిగా శనీశ్వర స్వామి వారిని, హనుమంతుల వారిని ఇరువురిని కూడాను చక్కగా పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత నువ్వులతో చేసినటువంటి ఉండలు, ఆ ఉండల్ని నైవేద్యంగా సమర్పించి పది మందికి పంచాలి. అలాగే ఆంజనేయ స్వామి వారికి అప్పాలు నైవేద్యంగా సమర్పించి పది మందికి పంచాలి. ఇలా గనక చేసినట్లయితే కనక మహాలక్ష్మీదేవి అయినటువంటి అక్షయ తృతీయ తత్వం ఈ వ్యక్తుల జీవితాలలో తరగని సంపదను ప్రసాదిస్తుంది అని చెప్పేసి శాస్త్రం. అలాగే కుంభరాశి వాళ్ళు ఈ విధంగా ఆచరించి ధన్యతను పొందొచ్చు. ఇక చివరిగా మీనరాశి వాళ్ళు, వీళ్ళు కూడా శనీశ్వరుణ్ణి, హనుమంతుల వారిని, శివుణ్ణి ముగ్గురిని కూడాను పూజ చేసి అభిషేకార్చన నిర్వహించి నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ అంటూ దారిద్ర దహన స్తుతి చదువుకొని నువ్వులు, చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పించి పది మందికి గనక పంచినట్లయితే విశిష్టవంతమైనటువంటి అభివృద్ధి పదంలో అక్షయతత్వంలో వీరు విరాజిల్లుతారు. అసలు సిసలైనటువంటి గొప్ప విశేషం విష్ణుదేవుని, లక్ష్మీదేవిని కూడాను అక్షతలతో సహస్రనామావళి పఠిస్తూ పూజించి స్వామికి నివేదనగా పాయసాన్నం నైవేద్యంగా సమర్పించి ఆ అక్షతలను ఎవరి నెత్తిన వారు చల్లుకున్నట్లయితే అక్షయ తృతీయ నాడు తరగని సంపదతో సర్వ సంపదలతో ప్రతి ఒక్కరూ కూడాను జీవితాన్ని సద్వినియోగం చేసుకోవడానికి లక్ష్మీదేవి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాకుండా అక్షయ తృతీయ నాడు చిన్నెత్తు బంగారాన్ని దానం చేసినా కూడా విశిష్టవంతమైనటువంటి సత్ఫలితం వస్తుంది. బంగారం కొనుగోలు చేయటం కాదు, అసలు సిసలైన ఉద్దేశం బంగారం దానం చేయటం అనే విషయాన్ని కూడా గుర్తెరుగుతారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.